నమస్కారం. మన దేశాన్ని bjp ప్రభుత్వం గత పదేళ్లలో ఎంత వెనక్కి తీసుకుపోయిందో మనందరికీ తెలుసు. మనకు పదేళ్ల కాలమే అని అనిపిస్తుంది, కానీ దేశాన్ని కొన్ని వేల ఏళ్ల క్రితానికి తోసివేసింది. ఆ విషయం వాళ్ళు పసిగట్టి ఒక్కొక్కటిగా మళ్ళీ రివైవ్ చేసుకుంటున్నారేమో అని అనిపిస్తుంది. ఎట్లా అంటే, మనకు తెలుసు mahabharat, ramayan, అందులో యుగాలు యుగాలు కాలాన్ని యుగాలుగా విభజిస్తారు. కలియుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, ఇట్లా యుగాలుగా వాళ్ళు విభజించి పెట్టారు మనువాదులు. అయితే అవి ఇప్పుడు పనిచేయవు, ఈ ఆధునిక వైజ్ఞానిక యుగంలో అవి సరిపోవు అని గ్రహించి బహుశా bjp ప్రభుత్వం వారు ఒక పని చేశారు. ఏం చేశారంటే, ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైంటిఫిక్ రీసెర్చ్ అనే ఒక సంస్థ ద్వారా కొన్ని తేదీలు విడుదల చేయించారు. ఏమిటి ఆ తేదీలు, ఎట్లా ఉన్నాయి ఏమిటి అంటే వివరాల్లోకి పోతే, శ్రీరాముడు పుట్టిన తేదీ సాధారణ శకానికి ముందు ఐదు వేల నూట పద్నాలుగవ సంవత్సరము జనవరి పది మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు అని నిర్ధారించారు. అంటే ఆ పాతకాలపు ద్వాపర యుగాలు, త్రేతాయుగాలు వాటి లెక్కలు పక్కన పెట్టి ఆధునిక యుగంలోకి, ఆధునిక కాలంలోకి రావాల్సిన అగత్యం వారికి వచ్చింది. అలాగే ఇంకా వివరాల్లోకి పోతే, లంకలో అశోకవనంలో సీతను శ్రీరాముడు కలిసిన సంవత్సరం సాధారణ శకానికి ముందు ఐదు వేల నూట డెబ్భై ఆరు సెప్టెంబర్ పన్నెండు అని తేల్చారు. అలాగే అవి రామాయణానికి సంబంధించినవి. ఇక మహాభారతానికి సంబంధిస్తే mahabharat యుద్ధం సాధారణ శకానికి ముందు మూడు వేల నూట ముప్పై తొమ్మిది సంవత్సరం అక్టోబర్ పదమూడున ప్రారంభమైంది అనేది ప్రకటించారు. ఇది ఎలా ప్రకటించారు, ఏ లెక్కలు అనేది మనం పక్కన పెడదాం. మొట్టమొదలు వాళ్ళ మనువాద భావజాలంలో నుంచి బయటపడి ఆధునిక ఆలోచన ధోరణిలోకి వచ్చి సంవత్సరాలు, నెలలు, తేదీలు చెబుతున్నారు. ఇది ఒక రకమైన పురోగతి, మనం ఆహ్వానించాల్సిందే. అవి పురాణాలు, వాటి అవి చరిత్ర గ్రంథాలు కానే కావు. అయితే ఈ కుట్ర ఎందుకు చేస్తున్నారు వీళ్ళు అంటే, పురాణాల్ని చరిత్రగా చూపెట్టడానికి కొన్ని తేదీలు ప్రజల మధ్యలోకి విడుదల చేసి చూసారా, ఈ సంవత్సరంలో ఇవి ఇవి సంఘటనలు జరిగాయి కాబట్టి Ramayan భారతము ఇవన్నీ చారిత్రక గ్రంథాలు అని చెప్పుకోవటానికి వాళ్ళు కుట్రలు చేశారు అని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు వెనకడుగు నుంచి ఆధునిక కాలమానం ప్రకారం సంవత్సరాల్లోకి తేదీల్లోకి వచ్చారు, అది ఆహ్వానించదగ్గది అంతవరకు. అయితే పురాణాల్ని తెచ్చి చరిత్రగా చెప్పాలనుకుంటే మాత్రం మనం తీవ్రంగా నిరసించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు అంటే మీరు చెప్పే ఐదు వేల నాటిది మూడు వేల నాటిది ఎలా పరిగణనలోకి తీసుకోవాలి? మీరు చరిత్రలోకి వెళితే మీరు అలెగ్జాండర్ తీసుకున్నా, గౌతమ బుద్ధుడు తీసుకున్నా, ఎవరు తీసుకున్నా, అశోకుడు తీసుకున్నా, లేదా ఇటీవలి కాలంలో బ్రిటిష్ కాలంలో జరిగిన సంఘటనలు తీసుకున్నా, ఫ్రెంచ్కి సంబంధించిన ఫ్రెంచ్ రెవల్యూషన్ తీసుకున్నా, ఏదైనా దానికి నిర్ధారణ ఉంది. సంవత్సరాలు, నెలలు, తేదీలు అన్నీ మనకు ఆధారాలు కూడా కనబడుతున్నాయి. సాధారణ శకానికి పూర్వం జరిగిన వాటికి కూడా ఆధారాలు ఎట్లా కనబడుతున్నాయి అంటే శిలాశాసనాలు ఉన్నాయి, పాళీ భాషలో ప్రాకృతంలో రాసిన గ్రంథాలు కనబడుతున్నాయి, ఈ దేశాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుల డైరీల వల్ల తెలుస్తున్నాయి. సో ఒక ఆధారాలు ఉన్నాయి, అందువల్ల మనం వాటిని చారిత్రక సంఘటనలుగా పరిగణిస్తున్నాం. మరి ఈ రాముడు పుట్టిన తేదీకి ఈ mahabharat సంగ్రామం జరిగిన దానికి ఆధారాలు ఏవి అంటే వాళ్ళ దగ్గర మాత్రం సమాధానాలు ఉండవని మనకు తెలుసు. అయితే మనము వాళ్ళ యుగాలలో నుంచి బయటపడి ఆధునిక కాలమానం ప్రకారం సంవత్సరాలు తేదీల్లోకి వచ్చారు. ఇలాగే ముందుకు అంటే అభ్యుదయ పదంలోకి రండి, మీ ఆలోచన విధానం మార్చుకోండి. అప్పుడు మనం అందరం మన దేశ ఔన్నత్యాన్ని ఘనంగా చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీ ప్రజల్ని విభజిస్తాం, మెజారిటీ ప్రజల్ని బానిసలుగా చూస్తాం అనే ఆలోచన చాలా తప్పుడు విధానం. పురాణాలు చెప్పి వాటిని చారిత్రక గ్రంథాలుగా అనుకోమని, ఏదో దైవశక్తి రాముడున్నాడు ఇంకెవడో శివుడున్నాడు అని చెప్పి మతాలను బట్టి మీరు ప్రభుత్వాలు నిర్ణయించాలన్న, ప్రభుత్వాలు ఏర్పరచుకోవాలన్నా, వాటిని పనిచేయాలన్నా ఇక ముందు సాధ్యం కాదు. వైజ్ఞానిక అవగాహన అవసరము. ఈ కట్టుకథల్ని ఇప్పుడు వినడానికి ఎవ్వడూ సిద్ధంగా లేడు. అది ఎంత తొందరగా గ్రహిస్తే అంత మంచిది. ఇది మన పదేళ్లుగా ఈ bjp ప్రభుత్వాన్ని అబద్ధాలే రాజ్యం ఏలుతున్నాయి. ముఖ్యంగా అబద్ధాల చక్రవర్తి నరేంద్ర modi అనే అతను అసలు నోరు తెరిస్తే అబద్ధాలే కదా. మీకు ఇంకొక విషయం చెప్తాను ఇక్కడ. ఈ అబద్ధాల పురాణంలో ఆయన చెప్పిన ఒక ముఖ్యమైనది ఏమిటి అంటే, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని మీరు పేరు వినే ఉంటారు కదా. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పండిట్ నెహ్రూ క్యాబినెట్లో మంత్రిగా పనిచేశాడు. తర్వాత రాజీనామా చేసి బయటికి వచ్చి భారతీయ జనసంఘ్ను స్థాపించాడు. అది జనసంఘగా bjp గా మారుతూ మారుతూ వచ్చింది. అయితే ఆ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీనే వాళ్ళ వాళ్ళే, ఆ bjp వాళ్ళే ఎట్లా హతమార్చారు అనేది ఒక సంఘటన జరిగింది. అది మరోసారి మరో సందర్భంలో నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, వివేకానందుడు ఈ ఇద్దరూ కలిసి అనేక విషయాల మీద, ఆధ్యాత్మిక విషయాల మీద, దేశ రాజకీయాల మీద, అన్నింటి మీద కూలంకషంగా చర్చించేవారు అని నరేంద్ర modi పెద్ద సభలో వక్కాణించారు. అవునా? కొంచెం ఇంగిత జ్ఞానం ఉన్నోళ్లకు అనుమానం వస్తుంది. ఎందుకంటే వివేకానందుడు ముందు తరం వాడు, నెహ్రూ కాలం వాడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఈ ఇద్దరు ఎట్లా కలిశారు అనేది కొంచెం మనం తేదీల్లోకి పోయి చూస్తే మనకేం కనబడుతుందంటే, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పుట్టింది పంతొమ్మిది వందల ఒకటి, ఇప్పటి సాధారణ శకం పంతొమ్మిది వందల ఒకటి. వివేకానందుడు మరణించింది పంతొమ్మిది వందల రెండు. ఇదే సాధారణ శకం పంతొమ్మిది వందల రెండులో వివేకానందుడు మరణించాడు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పుట్టిందెప్పుడు? పంతొమ్మిది వందల ఒకటి. అంటే వీళ్ళిద్దరూ ఒకటి రెండు, పంతొమ్మిది వందల ఒకటి పంతొమ్మిది వందల రెండు కొన్ని నెలల పాటు ఉన్నారు. అయితే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కొన్ని నెలల వయసులోనే వెళ్ళి వివేకానందుడి ముందు కూర్చొని దేశ రాజకీయాలు, ఆర్థిక వ్యవస్థ, ఆధ్యాత్మికం అన్నీ చర్చించాడట. దయచేసి మీరే ఆలోచించండి, ఇందులో నిజానిజాలు ఉన్నాయా, అభూత కల్పనలా, ఎంత ఏ లెవెల్ ఆఫ్ లైస్, అబద్ధాలు ఏ స్థాయిలో ఉంటాయి మన వాడివి అని కొంచెం ఆలోచించండి. ఎవరికైనా వీలవుతుందా? ఇదొక అద్భుతం. మరి ఇప్పుడు modi మాట్లాడాడంటేనే అద్భుతం. ఆయన ఎక్కడెక్కడ లేడు. స్వాతంత్ర పోరాటంలో బంగ్లా వాళ్ళ స్వాతంత్ర పోరాటంలో పోరాడి జైలుకు పోయాడు. చిన్నప్పుడే మొసళ్లతో ఆటలాడాడు. ఆరో తరగతి డ్రాప్అవుట్ అయినా కూడా ఎంఏ డిగ్రీ తీసుకొని మన ముందుకు వచ్చాడు. ఎంటైర్ పొలిటికల్ సైన్స్ డిగ్రీ తెచ్చి మన ముందు పెట్టాడు. ఆధారాలు చూపురా నాయన అంటే అది గోప్యంగా ఉంచవలసిన విషయం అని ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ ఏమో జవాబిస్తుంది రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద పోయిన వాళ్లకు. ఇది జరుగుతున్నది. వీటిని ప్రజలు బాగా అర్థం చేసుకొని రియాలిటీ చెక్ చేసుకొని మనం ఎంతవరకు ఏ విషయాలు నమ్మాలి, ఏవి నమ్మకూడదు అనేది నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఈ రెండు మూడు విషయాలు మీ ముందుకు తీసుకొచ్చాను. దయచేసి ఆలోచించండి. Thank you. సెలవు.